ఆ, అయితే బేసికల్లీ పోక్సో చట్టం గురించి నిజంగానే మీరు అన్నట్లు ఎవరికి తెలియదు. మన jani master case తీసుకున్నా ఇదే దీనికి సంబంధించిందే. సో అట్లాంటి ఇన్సిడెంట్లు ఏమైనా పెట్టారా ఇందులో? ఏమైనా ఓన్లీ మైనర్స్ బేస్డ్గా వెళ్తుందా?
అసలు దానికి వీటికి ఏ సంబంధం లేదండి. ఇది complete complete different setup, different situation, different thing. And మీకు త్వరలో ఎనీవే మీకు ఒకసారి థియేట్రికల్ ట్రైలర్ మీరు చూసేసిన తర్వాత అసలు ఇలాంటి క్వశ్చన్ కూడా రాదు, రైజ్ అవ్వదు, మీ క్లారిటీ వచ్చేస్తుంది ఎలాంటి.
అయితే ఆ, అయితే మైనర్స్కి మద్దతుగా ఉంటుందా మీ సినిమా? అంటే మైనర్స్ లవ్ స్టోరీ, వాళ్ళు ఏజ్ ఇవన్నీ తెలియదు.
అదే like I said, much more details will be revealed later. POCSO related details అన్ని తర్వాత చాలా డీటెయిల్గా మాట్లాడుకుంటాం.
ఎందుకంటే లీగల్గా తర్వాత ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా ఉంది.
లేదండి, దానికంతా మా సెన్సార్ అనే ఒకటి ఉంది, వాళ్ళకి అన్నీ క్లారిఫై చేసుకొని అన్ని ఎఫిడవిట్లు పెట్టే క్లారిఫై చేసుకొని సినిమా చేస్తున్నాం. అయ్యా మీరు ప్రాబ్లం క్రియేట్ చేస్తే తప్పితే లీగల్గా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ లేదు.
సో మీరు ఒక స్టార్ హీరో
మీరు మీకు ఆ కంగారు అవసరం లేదు. యా
అయితే మీరు ఒక స్టార్ హీరో, మరి మూవీకి బడ్జెట్ కూడా అదే స్టార్డమ్లో పెట్టారు.
ఓకేనా మీకు క్వశ్చన్?
ఎంత అవసరమో అంత పెట్టారు.
ఈ ఏ సినిమాకి what is important is what is the concept, what is the setup, who are the performer. ఈ సినిమాకి ఏం అవసరం అన్నది అంతే. ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క సెటప్ అండి, అంతే. సో it it doesn't మా ఈ ఈ కథని నేను ఎలా చూసానో, ఈ కథకి ఏం కావాలో అన్నీ ఇచ్చాం. అన్నీ ఇచ్చామా జగదీష్?
Of course.